Vedants Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. మనకు అతి త్వరలో ఉగాది రాబోతోంది. ఉగాది అనగానే మనందరికీ కూడా నూతన సంవత్సరం. మన హిందువులందరికీ ఎన్నో గొప్ప గొప్ప పండుగలు అనేవి ఉన్నాయి. అసలు ప్రత్యేకించి ఈ ఉగాది వెనకాల ఎటువంటి ఆంతర్యం ఉంది, మనం ఉగాది ఎందుకు జరుపుకోవాలి, కొత్త సంవత్సరంగా ఎందుకు భావించాలి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఋగ్వేద పండితులు Santosh Kumar Ganapati గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
మంగళం మాతండి. బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను, సంతోషం. నిజంగా మీ ద్వారా నేను పెద్ద ఆయన్ని గణపతి సచ్చిదానంద స్వామి వారిని ఇంటర్వ్యూ చేయడము, అదంతా కూడా సక్సెస్ అవ్వడము నిజంగా చాలా ఆనందంగా ఉంది. నాకు కూడా చాలా మంది అప్రిషియేషన్స్ ఇవ్వడం జరిగింది వాటి వల్ల, అంతా మీ వల్లే.
ఓహోహో, చాలా సంతోషం అండి. అంటే వారి అనుగ్రహం అండి. నేను అడిగాను, స్వామీజీ మీరు ఇస్తే బాగుంటుందని, కానీ వారు ఇవ్వాలని లేదు, కానీ వారికి ఇవ్వాలనిపించింది.
అవును, అదే
అందువల్ల అది వారి అనుగ్రహం, వారి యొక్క ఉదార భావం అండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఛానళ్ళ వాళ్ళు వచ్చినా ఒక్కొక్కసారి వారు ఇవ్వరు. వారికి మనస్సు కంటే యో యోగులకి మనస్సు మనం అంచనా వేయలేం కదండి.
అదే
కానీ అవాళ మీకు ఇస్తానని వెంటనే చెప్పారు, ఇచ్చారు. మీ అదృష్టం, మీ పుణ్యం, ఆయన గొప్పదనం అన్నమాట అండి.
నిజంగా సమయం కూడా అర్ధగంట అన్నది ఆ కాస్త రెండు గంటలకు దగ్గరలో వెళ్ళిపోయింది.
అన్నది అసలు చాలాసేపు
నిజంగా చాలా ఆనందం, మీరు అన్నట్టు అదృష్టమే నిజంగా నాకు అది.
అది మీ అదృష్టమేనమ్మా, మీ అదృష్టం.
ముందుగా మీకు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి.
తప్పకుండానండి. మీకు కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you. అయితే మనం మాట్లాడుకోబోయే టాపిక్ కూడా ఉగాది గురించి. మీరు అన్నట్టుగా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. క్రోధీనామ సంవత్సరంలో నుంచి ఎలా ఉండబోతోంది ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడా?
మనకండి ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం క్రోధినామ సంవత్సరం, రాబోయేది విశ్వావసునామ సంవత్సరం. మనం కిందటి సంవత్సరం పంచాంగ శ్రవణంలో చెప్పుకున్నాం, క్రోధి పేరులోనే క్రోధం, దానికి తగ్గట్లుగానే ఇంటింటా గొడవలు.
ఉందండి. అవును,
అప్పుడు మనం పంచాంగ శ్రవణంలో చెప్పామండి, భార్యాభర్తల మధ్య గొడవ, తల్లి తండ్రుల మధ్య గొడవ, తల్లి బిడ్డల మధ్య గొడవ, అన్నదమ్ముల మధ్య గొడవ, అన్ని చోట్ల కూడా క్రోధాలు, పగలు, ప్రతీకారాలు, అనవసర వాగ్వాదాలు ఇవన్నీ ఉంటాయి, అపార్థాలు ఇవన్నీ ఉంటాయి అని మనం చెప్పుకున్నాం.
అవును, అవునండి.
క్రోధినామ సంవత్సరం అంతర్జాతీయంగా కూడా మనం చూస్తే దేశాల మధ్య యుద్ధాలు, దేశాధ్యక్షుల మధ్య కూడా సంభాషణ క్రోధాత్మకంగా జరగడం ఇవన్నీ మనం చూసాం. రాబోయే సంవత్సరం అండి మంచి శుభవార్త చెప్పబోతున్నాను నేను.
అవునా?
విశ్వావసు అన్నారు. ఈ విశ్వావసు అనే పేరు గంధర్వుడి పేరు. ఏకాదశ గంధర్వగణాలు అని ఉంటారండి, పదకొండు గంధర్వగణాలు. అందులో విశ్వావసు గంధర్వుడు ఒక ఆయన. గంధర్వుడు సహజంగానే మీకు గంధర్వులు అని అంటే వాళ్ళు ప్రేమకారకులు.
విశ్వావసు గంధర్వుడు మరొక ప్రతీక ఏమిటంటే, మీకు ఇందాకే చెప్పాను మొన్ననే పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి.
అవును అవును.
నూతన దంపతులు ఎవరైతే ఉంటారో వివాహ మండపంలో ఈ విశ్వావసు గంధర్వుడిని ఆవాహన చేస్తారు.
ఎవరి వివాహమైనా.
ఎవరి పెళ్ళైనా సరే ఆవాహన చేసి పూజ చేస్తారు.
ఓకే ఓకే.
ఎందుకు? ఈ దంపతుల మధ్య ప్రేమను పుట్టించి పెంచే బాధ్యత ఆయన,
ఓ, చాలా పెద్ద బాధ్యత.
చాలా పెద్ద బాధ్యత.
అవును.
వీళ్ళకి పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు జరగవలసినవి జరిగిపోయిన తర్వాత ఇంకా నీ పని పూర్తయింది నాయన, నువ్వు బయలుదేరు, వేరొక కొత్త జంటను నువ్వు చూసుకో అని వేద మంత్రంలోనే స్వయంగా చెప్పి ఉద్వాసన చేస్తాం.
ఆహా.
ఆ విధంగా ఈ విశ్వావసు గంధర్వుడు అనేటటువంటి ఆయన దంపతుల మధ్యనే ప్రేమను పుట్టిస్తాడు అని అంటే కనుక సాధారణ వ్యక్తుల మధ్య మరింతగా పుట్టిస్తాడని చెప్పుకోవాలి. ఎందుకు అనంటే ఇంటింటా కూడా మాట మాట అనుకుంటూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి, భార్యాభర్త మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
అవును అవును.
అలాంటి వాళ్ళనే కలపగలిగే శక్తి ఆయనకి. అలాంటిది ఇంకా లోకంలో ఆయన శక్తి ఎలా చూపిస్తాడో చూడండి.
అవును.
కావున మొట్టమొదటి విషయం నేను అనుకోవడం, ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రజల మధ్య ప్రేమాభిమానాలు పెంచేదిగా ఉంటుంది, దేశాల మధ్య మైత్రి పెంచేదిగా ఉంటుంది అని నేను భావిస్తూ ఉన్నానండి. ఆ విధంగా విశ్వావసు సంవత్సరం అనేది శుభప్రదంగా మనకు అనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, విశ్వావసు అనే పేరు విష్ణు దేవతా వాచకం. దేవతల్లో ఏ విధంగా అయితే పరమశివుడు మంగళప్రదుడో అదేవిధంగా మహావిష్ణువు మంగళప్రదుడు అండి.
అవును.
శుభకారకుడు, శుభాలను ఇస్తాడు ఆయన. ఆయన పేరు ఈ యొక్క సంవత్సరానికి ఉంది నేరుగా. కావున మహావిష్ణు నామ వాచకం అయినటువంటి సంవత్సరం పేరు ఈ యొక్క సంవత్సరానికి ఉన్నది.
ఓకే.
కావున అన్ని రకాలుగా మనకు శుభాలు కనిపిస్తున్నాయి. మరొక మాట చెబుతాను నేను మీకు. విశ్వావసునామ సంవత్సర ఫలం చెబుతూ సర్వత్ర జాయతే క్షేమం అన్నారు. సర్వత్ర అన్ని చోట్ల కూడా జాయతే క్షేమం, క్షేమం వర్ధిల్లుతుంది, అభివృద్ధి చెందుతుంది, పుడుతుంది, అంటే అందరికీ క్షేమం కలుగుతుంది అని సంవత్సర ఫలంలో మనకు కనిపిస్తోంది. సర్వశస్య మహార్ఘత అన్నారు. శస్యం అంటే పంటలండి. పాడి పంటలన్నీ కూడా మంచి లాభాల్లో ఉంటాయి, దిగుబడులు బాగుంటాయి, పాపం రైతులు సంతోషపడతారు.
పోనీలేండి. అవును అవును.
సర్వశస్య మహార్ఘత అని అన్నారు.
ఏది బాగుండి ఒడిదొడుకులు ఉన్నా ఈ రైతుల విషయానికి వచ్చేసరికి ప్రతిసారి పాపం వాళ్ళకి నిరుత్సాహమే ఉంటుంది.
ఎంత కష్టం అండి ఆకలి అంటే.
అవును
మనకు కడుపు నింపేది వాళ్ళు, వాళ్ళు బాగోలేకపోతే రైతు బాగుంటాడు ఈ సంవత్సరం.
అవును. ఓకే.
విశ్వావసౌ వరారోహే కార్పాసస్య మహార్ఘత అని కూడా అన్నారండి. కార్పాసం అంటే కాటన్ అండి, ప్రత్తి.
పత్తి.
ఓకే.
ప్రత్తి పంటలకు బాగా దిగుబడి ఉంటుంది. అంటే కేవలం ప్రత్తనే మనం చెప్పాలి, కాటన్కి సంబంధించినటువంటివి మటుకు. కావున వాటి పంటలకు కూడా అద్భుతమైన దిగుబడి, ప్రతి మిల్లులు, ప్రతి రైతులు, ప్రతి వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు. అద్భుతమైనటువంటి దిగుబడి వాళ్లకు ఉంటుందండి.
నిజంగా ప్రతి ఒక్కరికి అంటారు కదా, నోరు తీపి చేసినట్టుగా చాలా మంచి విషయం చెప్పారండి. మామూలుగా మనకు కరోనా తర్వాత నుంచి కూడా ఈ గడిచిన నాలుగు ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరం కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నాం ఏదో ఒక రకంగా, అది మన వ్యక్తిగతంగా కానీ సమాజపరంగా చూసుకున్నా కూడా. ఇప్పుడు రాబోయే కాలం అంటే ఈ రాబోయే సంవత్సరం ఇంత బాగుంది అంటే ప్రతి ఒక్కరికి ఇది నిజంగా మంచి శుభవార్త.
తప్పకుండానండి. అంటే మనం ఏదైనా ఒక పని పాజిటివిటీతో మొదలు పెట్టాలనేది సనాతన ధర్మం చెబుతుందండి. అందుకే మంగళవాచకాలు అంటారు, మంగళాశాసనాలు అని కూడా అంటారు. ఏదైనా మీరు ఒక కార్యక్రమం చూడండి, ఏ వైదిక కార్యక్రమం అయినా హిందూ ధర్మంలో మంగళ మంత్రాలతో మొదలవుతుంది. స్వస్తి అంటారు చూసారా, స్వస్తి అంటే పాజిటివిటీ, సు అస్తి అని అర్థం అన్నమాట. అంటే అంతా బాగుంది అని అర్థం. అంటే ఆ విధంగా పాజిటివిటీతో ఏదైనా మొదలు పెట్టడం, సానుకూలతతో, సానుకూల దృక్పథంతో ఏదైనా మొదలు పెట్టడం అనేది సనాతన ధర్మంలో సాంప్రదాయం. ఆ విధంగా ఏ కార్యక్రమమైనా సనాతన ధర్మంలో సానుకూల దృక్పథంతో మొదలు పెట్టడం అనేది మన ఆచారం అండి, వైదిక ఆచారం. ఇది కూడా అదే విధంగా ఉండాలనే అభిప్రాయంతో కొత్త సంవత్సరాన్ని మనం పూర్తిగా సానుకూలమైనటువంటి హృదయంతో మొదలు పెట్టాలి అని చెబుతున్నాను.
అసలు అంటే మన హిందువులందరికీ కూడా ఉన్న ప్రతి పండగ కూడా దేనికది చాలా ప్రత్యేకమైనది, చాలా పవిత్రమైనది. ప్రతి దాని వెనకాల ఒక రీజన్ అనేది దాగి ఉంది, నిజంగా ఏదో ఒక ఆంతర్యం, దానివల్లే మనం ఇది జరుపుకుంటున్నామని. ఇప్పుడు ఎగ్జాంపుల్కి తీసుకుంటే ఉగాది అయినా దసరా అయినా కూడా దానికి ఒక రీజన్ ఉంది, దాని తర్వాత వచ్చిన ఫలితాన్ని బట్టి మనం చేసుకున్నాం. అసలు ఉగాది ఎందుకు జరుపుకుంటున్నామండి?
ఉగాది నాడు అంటే ఉగాది అని మనం అంటామండి. యుగాది అనేది సాంస్కృతిక నామం, అంటే యుగానికి ఆది అని, కలియుగం ఈరోజు ప్రారంభమైంది అని చెబుతారు. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే బ్రహ్మదేవుడు ఈ యొక్క కల్పాది కల్పారంభంలో సృష్టి ప్రారంభించింది చైత్ర శుద్ధ పాడ్యమి నాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు మనం శ్వేతవరాహ కల్పంలో ఉన్నామండి. ప్రతి కల్పంలోనూ కూడా సృష్టి మళ్ళీ పునఃప్రారంభిస్తారు. కల్పాంతమునందు అంతా నశిస్తుంది, మళ్ళీ కల్పాది యందు మళ్ళీ అంతా కూడా ప్రారంభమవుతుంది. కల్పం అంటే ఎంతకాలం అండి? ఉదాహరణకు మనం చూసుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరంతో మొదలుపెట్టి మనం కల్పం దాకా వెళ్ళాము అని అంటే దాదాపుగా కొన్ని వందల కోట్ల సంవత్సరాలు కల్పం అనేటటువంటిది వస్తుందండి. నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అనుకుంటున్నాను. ఆ విధంగా ఒక కల్పం, ఆ కల్పం ఆది మరియు అంతము ఉంటాయి దానికి. మొత్తం సృష్టి నశించడము, మొత్తం సృష్టి ప్రారంభం అవ్వడం అనేది కల్పంలో జరుగుతుంది.
ఆ విధంగా ఇప్పుడు నడుస్తూ ఉన్నటువంటి ఏదైతే శ్వేతవరాహ కల్పం ఉందో, ఈ శ్వేతవరాహ కల్పం ఆది అంటే ఈ శ్వేతవరాహ కల్పాన్ని, ఈ శ్వేతవరాహ కల్పంలో సృష్టి ప్రారంభించింది బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడు.
ఓకే.
అందువల్ల మనం ఈ రోజున పండుగ చేసుకుంటాం. మనకు సంవత్సరం కూడా ప్రారంభమైందండి.
ప్రారంభం.
దీనినే ఉగాది అని కూడా అంటారు. ఉగము అని అంటేనండి నక్షత్రం, ఉగాది అని అంటే తప్పని కాదు, యుగాది అని మనం అంటాము. యుగానికి ఆది అని చెప్పేసి, ఎందుకంటే కల్పాది అంటే ఎలాగో అది ఖచ్చితంగా యుగాది కూడా అవుతుంది. ఉగాది అనే పదం కూడా సిద్ధిస్తుందండి. ఉగము అంటే నక్షత్రం, నేను ఇందాక చెప్పినట్లుగా. చాంద్రమానం అనేటటువంటిది నక్షత్రాల ఆధారంగా ఉంటుంది. మీకు తెలుసు, చిత్రా నక్షత్రంలో చంద్రుడు ఏ పౌర్ణమి నాడు ఉంటాడో అది చైత్రమాసం.
ఓకే.
విశాఖ నక్షత్రంలో పౌర్ణమి నాడు చంద్రుడు ఎప్పుడైతే ఉంటాడో అది వైశాఖ మాసం. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు సంవత్సరంలో చంద్రుడు పౌర్ణమి నాడు చిత్రా నక్షత్రంలో ఉండడంతో ప్రారంభమవుతోంది కాబట్టి ఉగాది అని కూడా మనకు చైత్రమాసం అంటే చిత్రా నక్షత్ర వాచకమైనటువంటి మాసం ప్రారంభం. ఆ విధంగా ఉగాది కూడా సిద్ధిస్తూ ఉన్నదండి. ఈ యొక్క పండుగ మనం చేసుకోవడం కారణం మాత్రం ఇది, బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించిన రోజు.
ఓకే. ఏం చేయాలండి ఆ రోజున మనందరం కూడా అసలు ఎటువంటి విధానాన్ని ఆచరించాలి?
చక్కగా రండి, మన సనాతన ధర్మంలో ఏ పండుగ అయినా కూడా మంచి శాస్త్రీయమైనటువంటి పద్ధతులు చెబుతుంది. తైతక్కల అడ్డాలు, తాగడాలు, తందనాల అడ్డాలు, ఏమండి రోడ్డు మీద పడిపోవడాలు, అర్ధరాత్రి వెళ్ళి మిత్రులో బంధువులో లేపుకుని తీసుకురావడాలు, ఇవేమీ ఉండవు.
అవును, ఉండవు.
ప్రతి అంశము కూడా అద్భుతంగా ఉంటుంది.
అవునండి.
మొట్టమొదట చెబుతున్నారు బ్రాహ్మే ముహూర్తే ఉత్థాయ అన్నారు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవమన్నారు. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏమిటి? సూర్యోదయానికంటే నలభై ఎనిమిది నిమిషాల పూర్వకాలం. ఆరు గంటలకు సూర్యోదయం అనుకోండి, ఐదు ఇరవైకి ముందండి, ఐదు పన్నెండు, ఐదు గంటల పన్నెండు నిమిషాల కంటే ముందు బ్రాహ్మీ ముహూర్తం అంటే దాదాపుగా నాలుగు ఇరవై నుండి ఐదు పన్నెండు వరకు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి.
అవును.
లేచిన తర్వాత దంతధావనం చేయమన్నారు. ఇదేమిటంటే పళ్ళు తోముకోమని కూడా శాస్త్రం చెబుతుందా అని అంటే కనుక చెప్పలేదు అనుకోండి, చెప్పలేదు కాబట్టి మానేస్తారు.
చెప్తుందా?
ఇది ఇందుకని అన్నీ చెబుతుంది అన్నమాట అండి, శాస్త్రం అన్నీ చెబుతుంది, చెప్పకపోతే మానేస్తారనే ఉద్దేశంతో.
ఉన్నారు అలాంటి వాళ్ళు. ఓకే.
కావున దంతధావన పూర్వకం అన్నారు. ఆ తర్వాత కాలకృత్యములు తీర్చుకోవడం, అదే మన మలమూత్ర విసర్జనలు అన్నీ కూడా కాలకృత్యాలు తీర్చుకోవడం. ఆ తర్వాత ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెతో మర్దన చేసుకుని నలుగు పిండితో చక్కగా అభ్యంగ స్నానం చేయమని చెప్పారు. ఈ అభ్యంగ స్నానం అంటే ఏమిటంటే నా అభిప్రాయం ప్రకారం అంటే బాగా స్నానం చేయడం ఇంకేం కాదు.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి మామూలుగా మీరు ఓ నాలుగు చెంబులు నీళ్లు పోసుకుని వచ్చారనుకోండి, మామూలు స్నానం. అలా కాకుండా చక్కగా మీరు మంచి మైసూర్ శాండల్ సబ్బుతో మీరు స్నానం చేశారనుకోండి, మైసూర్ శాండల్లో కూడా ఒక పెద్ద సబ్బు ఉంటుందన్నమాట అండి, ప్రీమియర్ సోప్ అంటారు. అలాంటి దాంతో స్నానం చేస్తే అది ఒక స్పెషల్ బాత్ లాంటిది.
అవును.
ఆ విధంగా అభ్యంగ స్నానం అంటే నువ్వుల నూనెతో ఒళ్ళంతా మర్దన చేసుకుని చక్కగాను, ఆ తరువాత మంచి సున్నిపిండితో ఒళ్ళంతా కూడా నలుగు పెట్టుకుని స్నానం చేయడం, వేడి నీటితో స్నానం చేయడం, ఇది చేయమన్నారు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించమన్నారండి.
అంటే ఉదయాన్నే.
ఉదయాన్నే అంటే స్నానం అవ్వగానే,
అంటే చాలామంది ఆలయానికి వెళ్ళేటప్పుడు మాత్రమే ఇంట్లో ఉన్నంతసేపు మామూలు దుస్తులతో ఉండి అలా చేస్తారు.
లేదు లేదండి, స్నానం అవ్వగానే కొత్త బట్టలు ధరించాలి. ఎందుకు కొత్త బట్టలు ధరించమంటున్నారో కూడా చెప్పాలి. కొత్త బట్ట అనేది శుభప్రదం, మంగళప్రదం, అందుకని కొత్త బట్ట ధరించమంటారు. అందుకే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి సనాతన ధర్మంలో. అంటే ఎవరైనా మరణించినప్పుడు చేసేటటువంటి ఉత్తర క్రియలు, లేకపోతే ఆబ్దికాలు ఇవి ఉంటాయి చూసారా, అవి కొత్త బట్టలు ధరించి చేయకూడదు, చెయ్యరు.
అవును.
ఎందుకు అనంటే ఈ మంగళం అక్కడ కూడదు.
Okay okay.
కావున కొత్త బట్టలు మనం ధరించాము అని అంటే శుభప్రదం. ఇందాక నేను చెప్పినట్లుగా పాజిటివిటీకి మొదటి మెట్టు. కావున అండి కొత్త బట్టలు ధరించడం అనేటటువంటిది లగ్జరీ కాదు, మనకి శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కొత్త బట్టలు ధరించాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వారు బొట్టు పెట్టుకోవడం ఉంటుంది. అడ్డబొట్టు పెట్టుకునేవారు, నిలువు బొట్టు పెట్టుకునేవారు, వాళ్ళ వాళ్ళ ఇళ్ల సాంప్రదాయాన్ని బట్టి ఆడవారు కుంకుమ పెట్టుకోవడం అన్నీ కూడా చేయాలండి.
అవును.
ఆ తర్వాత ఏం చేయమన్నారు, చాలా తక్కువ మంది చెబుతారండి, మన హిందువులు కూడా చేయడం మానేశారు, అసలు లోపించిపోయింది. కొత్త సంవత్సరం ప్రారంభమవుతోంది అని చెప్పేసి చాటి చెప్పుతూ సంబరంగా ఉత్సవంగా జెండా ఎగరవేయమని చెప్పారు. ధ్వజారోహణ ఉంటుంది, ఇంటింటి యందు కూడా జెండా ఎగరవేయాలి. మనం ఆగస్టు పదిహేనుకి జెండా వందనం చేస్తాం, కానీ ఉగాది రోజున ఎవరు చేయరు.
అవును. అవును.
కానీ చక్కగా ఒక కాషాయ జెండా తెచ్చుకోండి. తెచ్చుకుని ఇంటి మీద కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది అని ఉగాది సందర్భంగా జెండాను ఎగురవేయాలి. ఇది కూడా ఉగాది నియమాల్లో ఒకటి, ఉగాది రోజు చేయవలసింది. ఆ తరువాత ముఖ్యమైనది మనమంతా కూడా ఎంతో ఇష్టంగా చేసేది ఏమిటి అని అంటే ఉగాది పచ్చడి తినడం అనేది.
ఉగాది పచ్చడి. అవును.
ఉగాది పచ్చడిలో కూడా చాలా అంతరార్థం ఉంటుందండి. ముఖ్యంగా చెప్పింది వేప పువ్వు తినాలి అని చెప్పారు ఆ రోజున.
ఆ రోజున.
వేప పువ్వు అనంటే కూడా వేప పువ్వులో కూడా మళ్ళీ అందులో ఇంకొక ఆదేశం ఉంది.
ఏంటండి?
పూర్తిగా విచ్చుకున్నటువంటిదని కాదు, వేప చిగురు తినమన్నారు. వేప చిగురు తినాలి. వేప చిగురు చేదుగా ఉంటుంది కావున అది ఒక్కటి తినలేరు. అది మాత్రమే కాదు, కొంతమంది శాస్త్రకారులు ఏం చేశారంటే వేప పువ్వుతో పాటు కొంత తీపి అవన్నీ కూడా జోడించుకోమని చెప్పారు. ఆ విధంగా మనకు సాంప్రదాయంలో ఆరు రుచులతోనూ కలిసినటువంటి ఒక ఉగాది పచ్చడి వచ్చింది. పులుపు, తీపి ఇవన్నీ చేర్చుకోమని మనకి శాస్త్రంలో ఉంది. కానీ ముఖ్యంగా వేప పువ్వు తినడం ఎందుకు? వేప పువ్వు ఎందుకు తినాలి?
ఎందుకు తినాలి?
మీ అందరికీ తెలుసు, వేప పువ్వు అనేది యాంటీబయటిక్గా మీకు బాగా పనిచేస్తుంది.
అవునండి.
మీరు చూడండి, నేను చాలా చోట్ల చూశానండి, ఎండలు బాగా ఉండేటటువంటి ప్రదేశాల్లో అన్ని చెట్లు ఎండిపోయి ఉంటాయి, వేప చెట్టు మాత్రం పచ్చగా ఉంటుంది.
అవును అవునండి.
అంటే అంతటి వేడిని తట్టుకోగలిగే శక్తి వేపాకులకు ఉంటుంది.
ఓకే.
మీరు రాయలసీమ వెళ్ళండి, రాయలసీమ అటు సైడు ఎండలు విపరీతంగా ఉంటాయి. అక్కడ మనం ఒక్కసారి అలా చూసామనుకోండి, అన్ని చెట్లు ఎండిపోయి ఉంటాయి, వేప చెట్టు మాత్రం పచ్చగా ఉంటుంది. అంటే వేప చెట్టు ఎంత వేడినైనా తట్టుకుంటుంది. ఎండాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి మానవ శరీరం కూడా ఆ వేడిని తట్టుకునే శక్తిని సంపాదించుకోవాలి అని అంటే కనుక వేప పువ్వు తీసుకోవాలి. అంతేనా? ఏమిటండి, ఒకరోజు వేప పువ్వు తింటే మొత్తం నాలుగు మాసాలు అయిపోతుందా అని అంటే కనుక అలా కాదు.
సంవత్సరం
ఆ వేప పువ్వు తినడం అనే అలవాటు ఉంటే కనుక వేప చెట్లు పెంచుతాం మనం. వేప చెట్లు పెంచడం అనేటటువంటి అలవాటు ఉంటే కనుక వేప చెట్టు, వేపాకు ఇదంతా మన జీవన విధానంలో భాగం అయిపోతుంది. ఆ విధంగా వేపను మన జీవితంలో భాగం చేశారు. ఆ విధంగా వేప పువ్వుతో కూడినటువంటి ఉగాది పచ్చడిని మనం తినాలండి.
తినాలి.
అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి? బంధువులు వస్తారు, చక్కగా అంతా మనం చేసుకుంటాం.
అవును.
ఇంకొక ముఖ్యమైనది ఉందండి, ప్రపాదానము అనేది ఉగాది రోజునే మొదలు పెట్టాలి.
అంటే దానాలకి సంబంధించిందండి?
ప్రపాదానం అని అంటే ఏమిటంటే, ప్రప అనంటే పానీయశాల అన్నారు.
ఆహా!
అంటే ఏమిటి? చలివేంద్రం. మనమంతా చలివేంద్రాలను చూస్తూ ఉంటాం, మీకు తెలిసి ఉండే ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
పందిళ్ళు వేస్తారు. పందిళ్ళు వేసి కుండలతో నీళ్లు పెట్టి చక్కగా రోడ్లకు అటు ఇటు కూడా చాలామంది స్వచ్ఛందంగా ఉచితంగా పంచిపెడుతూ ఉంటారు నీళ్లు.
అవునండి. అవును.
బాటసార్లు అందరూ కూడా వచ్చేటటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి తాగుతారు.
హ్మ్.
నీళ్లు వ్యాపారం కాని రోజులవి.
ఆ!
నేడు నీళ్లు వ్యాపారం అయిపోయాయి.
అవును.
నాటి రోజుల్లోనే అలా చేయడం అనేది పుణ్యం అని అంటే నేటి రోజుల్లో మహాపుణ్యం.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇస్తేనే కానీ నీళ్లు దొరకని చోట నువ్వు ఉచితంగా చలివేంద్రం పెట్టి నువ్వు కనుక నీళ్లు ఇస్తూ ఉన్నావు అని అంటే నీకు వచ్చేటటువంటి పుణ్యం చెప్పాలండి.
హ్మ్.
అందుకని ఉగాది నాడు ప్రపాదానము అని చెప్పారు. ప్రప అంటే పానీయశాల, పానీయశాల అంటే చలివేంద్రం. దానికి శ్లోకం చెబుతూ ఉన్నారు.
హ్మ్.
ప్రపేయం సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత అన్నారు. ఈ యొక్క చలివేంద్రాన్ని నేను పెట్టడం ద్వారా భూతేభ్య కేవలం మనుషులు తాగడం కోసం పెట్టడం లేదు, అన్ని భూతముల కోసము అన్ని ప్రాణుల కోసము పెడుతున్నాను.
ఆ!
మనం చూసుకుంటే కనుక ఈ యొక్క వసంత ఋతువుతోనే మనకు ఎండలు మొదలైపోతాయి.
ఎండలు స్టార్ట్.
పక్షులు, జంతువులు, కోతులు, ఆవులు, గేదెలు, మేకలు వీటన్నిటికీ దాహం వేస్తూ ఉంటుంది.
అవునండి.
కావున చలివేంద్రం లోపల కుండల్లో మనుషులు తాగడానికి నీళ్లు అవి ఏర్పాటు చేసి, చలివేంద్రం బయట ఒక గోళం లాంటి దాంట్లో జంతువులకు పక్షులకు కూడా నీటిని ఏర్పాటు చేయమన్నారు.
ఏర్పాటు చేయాలి.
ఈ విధంగా ప్రపాదానము అనేది ఉగాదితో మొదలుపెట్టి నాలుగు మాసాల వరకు చేయమన్నారు. అంటే వసంత ఋతువు మరియు గ్రీష్మ ఋతువు రెండు ఋతువులు చేయమన్నారు.
గ్రీష్మ ఋతువు
దానివల్ల ఫలితం ఏమిటిట? మరి ఫలితం కూడా చెప్పాలి కదా.
ఉండాలి. అవును,
మీరు చేయమంటున్నారు, చేసేస్తాం, మాకు ఫలితం లేకపోతే మేము చేయం.
అంతే
సాధారణంగా కొంతమంది మహాత్ములు ఉంటారండి, వాళ్లకు ఫలితం అక్కర్లేదు, మేము ఒకరికి నీళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క సంతృప్తి మాకు చాలు అని కొంతమంది ఉంటారు.
ఉంటా.
వాళ్ళ కోసం చెప్పటం లేదు. కానీ కొంతమంది ఫలితం కోరుకుంటారు. ఏమిటి ఫలితము అని అంటే కనుక పితృదోషాలు పరిహారం అవుతాయి, పితృదేవతలు సంతసిస్తారు.
ఓకే.
చాలా పెద్ద విషయం అండి. నేటి రోజుల్లో పితృదోషాలు పొలోమని మనకు కనిపిస్తున్నాయి.
అవును, అవునండి.
మాట్లాడితే పితృదోషం. చాలామంది పండితుల దగ్గరికి వెళ్తే జాతకంలో మరి పితృదోషం ఉంటే జాతకంలో కనిపిస్తుంది, వాళ్ళు లేనిది చెప్తున్నారన్న అభిప్రాయం కాదు. ఆ పితృదోషానికి పరిహారం ఏమిటి అని అంటే వీళ్ళు పాపం చాలా ఖర్చుతో కూడుకున్నది అని చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా శాస్త్రంలో చెప్పిన పరిహారాలు నారాయణ బలి లాంటివి చేసుకునేవాళ్ళు చేసుకోండి. కానీ ఇది కూడా చాలా ముఖ్యమైనది, సద్యఫలం. ఇది మీకు ఇమీడియట్ ఎఫెక్ట్ అంటారు చూసారా, మీకంటే తక్షణమే మీకు ఫలం వస్తుంది.
పూర్తి ఫలితం వస్తుందా అండి? అంటే దోషం తొలగిపోతుంది. ఆహా.
ఖచ్చితంగా పితృదేవతలు దీనివల్ల సంతసిస్తారు. మీకు శ్లోకం కూడా చెబుతాను. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత అని చెప్పి తృప్యంతి పితర సర్వే అని అన్నారండి. పితృదేవతలందరూ కూడా దీనివల్ల తృప్తి చెందుతూ ఉన్నారు అని చెప్పేసి చాలా అద్భుతమైనటువంటి ఈ శ్లోకం ద్వారా మనకేమర్థమవుతూ ఉన్నది అని అంటే కనుక తృప్యంతు చ పితామహాః ప్రధానాత్ పితర సర్వే తృప్యంతి చ పితామహాః అన్నారు. చాలామంది ఇళ్లల్లో కొంచెం మా పెద్దవాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు సరిగ్గా జరగలేదండి, అదేమన్నా దోషమేమో అని మాకు అనిపిస్తుంది అన్న వాళ్ళందరూ ఇది చేసుకోండి. సరే బాగానే ఉందండి మేము చేసుకుంటాము, కానీ చలివేంద్రం అనేది ఖర్చుతో కూడుకున్నది కదండి.
అవును
ఒక పందిరి వేయించాలి, పందిరిలో అన్ని ఏర్పాట్లు చేయాలి, దాన్ని నిర్వహించడానికి మనుషుల్ని పెట్టాలి, అర్థబలం ఉండాలి, అంగబలం ఉండాలి.
అవును, పెట్టాలి. అవునండి,
మరి సాధారణ మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు చేయలేరు కదండి.
చేయలేరు.
మరి మా సంగతి ఏమిటండి అని అడుగుతారు. అప్పుడు ఇంకోటి చెప్పారు, ఉదక కుంభదానము అన్నారు. ఉదక కుంభము అని అంటే ఏం లేదు, నీటి కుండ అని అర్థం.
ఓకే.
ఉదాహరణకు నీటి కుండ కూడా కాదు, ఒక చెంబుతో నేను మీకు నీళ్ళు ఇచ్చాను అనుకోండి, ఉదక కుంభదానం.
ఓకే.
ఆ విధంగా చలివేంద్రాన్ని స్థాపించే శక్తి లేని వాళ్ళు ఉదక కుంభదానం చేయమన్నారు. నేటి రోజుల్లో స్పష్టంగా చెబుతూ ఉన్నారు, వాటర్ బాటిల్స్ మీరు దానం చేయొచ్చు.
ఓకే.
చక్కగా ఒక లీటరు, అర లీటరు, పావు లీటర్ వాటర్ బాటిల్స్ కూడా మనకు దొరుకుతూ ఉన్నాయి.
అవును.
ఆ విధంగా వాటర్ బాటిళ్ళు చక్కగా మీరు కేసులు కొనుక్కోండి.
ఉమ్.
మీకు ఎక్కడ ఎవరు దాహంతో బాధపడుతున్నారనిపిస్తే వాళ్ళకు దానం చేయండి. ఇది కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పైగా ఈ ఉదక కుంభాన్ని అన్నారండి, ధర్మఘటము అన్నారండి.
ఆ,
దానికి కూడా మనం ఒక్కసారి శ్లోకం చూసుకుంటే, ఏష ధర్మఘటో దత్త బ్రహ్మ విష్ణు శివాత్మక అస్య ప్రదానాత్ సకలాహ మమ సంతు మనోరథాః అన్నారు. దీని అర్థం ఏమిటి?
అర్థమైంది.
ధర్మఘటం ఇది.
ఆ,
ఈ యొక్క నీటి బిందె, నీటి కుండ, వాటర్ బాటిల్ ఏదైతే నువ్వు ఇస్తున్నావో దానికి ధర్మఘటము అని పేరు.
ఉమ్, అవును. ఉమ్,
అది ఇవ్వడం ద్వారా ఆ ధర్మఘటం అట అందులోని బ్రహ్మ విష్ణువు శివుడు ఉంటారని చెబుతున్నారు.
ఉమ్.
ఎంత అద్భుతమో చూడండి.
ఓ, అవునవును. ఉమ్, ఉమ్, అవునవును.
నిజంగా ఉంటారు దాంట్లో. మనం ఏదో చెబుతున్నారు కబుర్లు అనుకోకూడదు. అది ఇవ్వడం ద్వారా మన కోరికలు తీరుతాయని చెబుతూ ఉన్నారు.
ఓకే ఓకే.
మమ సంతు మనోరథాః. కావున అది చేయలేని వాళ్ళు ఇదైనా చేయండి, ఒక్కరోజైనా చేయండి. పదిహేను రూపాయలు ఇరవై రూపాయల బాటిల్ ఉంటుంది, ఒక్కసారైనా దానం చేయండి శక్తి ఉన్నవాళ్ళు. రోజూ చేస్తే మరీ మంచిది.
ఉమ్, మంచిది. అంటే
ఇది మనకు ఉగాది నాడు చేయవలసినటువంటి కార్యక్రమాలండి.
అందరికీ అందుబాటుగా ఉండేటట్టు అన్ని అవకాశాలు కూడా మన సనాతన ధర్మంలో పెద్దవాళ్ళు కల్పించారు. నిజంగా నిజంగా ఒక దానం చేయమన్నారంటే అరే మాకు స్తోమత లేదు, మాకే పరిస్థితి బాగాలేదు, ఎలా దానం చెయ్యాలి, అటువంటి వారికి నిజంగా అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి.
అంతేనండి, అంతే. అవునండి.
సంతోషం అండి.
మీకు చివరగా ఉగాది గురించి ఉగాది పచ్చడి తింటూ చెప్పవలసినటువంటి శ్లోకం ఏమిటి చెబుతాను.
ఉమ్, పండి. ఉమ్, ఆ,
ఉగాది పచ్చడి తీసుకుంటూ చెప్పవలసినటువంటి శ్లోకం ఏమిటంటే, శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కంబళ భక్షణం, నింబ కందళ భక్షణం అన్నారండి.
ఉమ్,
ఏమిటి అని అంటే కనుక శతాయు, ఈ పచ్చడి తినడం ద్వారా వందేళ్ల ఆయుష్ కలుగుతుంది అని, వజ్రదేహం వంటి శరీరం వస్తుంది అని, సర్వ సంపత్తులు మనకు కలుగుతాయని, అదేవిధంగా సర్వారిష్టములు కూడా నివారణమవుతాయి అని చెప్పబడుతున్నది.
ఉమ్,
నింబ కందళ భక్షణం అని చెప్పడం జరిగింది. నింబ అంటే వేప, కందళము అని అంటే చిగురు, దాన్ని తినమని చెప్పారన్నమాట.
ఉమ్,
ఈ శ్లోకాన్ని చెబుతూ ఉగాది పచ్చడి తీసుకోవడం అనేది సాంప్రదాయం. ఆ తరువాత ఉగాది నాడు ఖచ్చితంగా చేయవలసినటువంటిది మరొకటి చెబుతూ ఉన్నారు.
ఆ,
అదే పంచాంగ శ్రవణం అండి. మొత్తం సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, సంవత్సర ఫలితం ఎలా ఉంటుంది, మంచి చెడు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇవన్నీ కూడా మనం ఈ రోజుల్లో మూడు వందల అరవై రోజులు వింటున్నామండి.
ఉమ్. <laughs> అవును.
కానీ ఉగాది రోజున సంవత్సరానికి తగిన ఫలం వినమని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఆ విధంగా మనం పంచాంగ శ్రవణంతో ఈ పండుగ కొనసాగుతూ బంధువులందరూ వస్తారు, పిండి వంటలు అవన్నీ కూడా వండుకుంటాము, ఆనందంగా గడుపుతామండి.
ఉమ్, అవును.
ఇది ఉగాది చేసుకోవలసినటువంటి విధానం.
విధానం నిజంగా చాలా చక్కగా వివరించారండి. ప్రతి ఒక్క విషయం కూడా, అంటే మన శాస్త్రాల్లో ఏముంది, పురాణాల్లో ఏముంది అనేది ఇప్పుడు మనందరం కూడా మిస్ అవుతున్నాం, దాన్ని వదిలేస్తున్నాం అనే చెప్పాలి. ఏదన్నా పండగ అని అంటే కొత్త బట్టలు వేసుకున్నామా, ఆలయానికి వెళ్ళొచ్చినామా, నచ్చింది వండుకొని తిన్నామా, ఇంతవరకే. కానీ ఆచరించాల్సిన విధి విధానాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. మరొక్కసారి మీకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మంగళం మహత్, స్వస్తి.